అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 2nd May Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఉన్న పర్ఫార్మెన్స్ మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఇవాళ నుంచి మెంటార్షిప్ ప్రోగ్రామ్ ప్రారంభం కాబోతోంది. ఫస్ట్ క్లాస్ సాయంత్రం 7 గంటలకి ప్రారంభమవుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఇక పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు మిగిలి ఉన్నాయి. ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ 1%కి పైగా లాభాలతో ట్రేడ్ అవుతూ ఉంటే హాంకాంగ్ ఫ్లాట్గా టు నెగిటివ్ బయాస్తో కొద్దిగా ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. షాంఘై ఇంకా స్టిల్ మార్కెట్స్ క్లోజ్ ఉన్నాయి. యుఎస్ మార్కెట్స్లో డౌజోన్స్ 0.25% మేర, S&P 500 0.5% పైగా, నాస్డాక్ 1.5% మేర లాభాలతో అయితే ముగిశాయి. S&P 500 futures are little changed after Amazon and Apple post earnings, big jobs report looms. ఇక్కడ మేజర్గా ఏంటంటే Apple shares fall as Cook says very difficult to predict tariff cost beyond June. So June తర్వాత ఎలాంటి టారిఫ్స్ ఇంపాక్ట్ ఉంటుందనేది ఇప్పటివరకు చెప్పడం కష్టమవుతుంది అందరికీ కూడా. ఎందుకంటే 90 రోజుల టారిఫ్ పాజ్ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయన్నది ఇప్పటికిప్పుడు ఎవరి ఊహకు కూడా అందటం లేదు. దీంతో even you take any company, A company అయినా సరే ఇదే భయపడుతోంది. Amazon issues light guidance noting tariffs and trade policies as factors. ఏ కంపెనీని కదిపినా కూడా ఎలా ఉంటుంది అనేది ఎవరు ప్రెడిక్ట్ చేయలేని పరిస్థితి, ఎందుకంటే అది ప్రెడిక్షన్ బిజినెస్ మంది కాదు కాబట్టి. Apple and Amazon beat expectations but not all's rosy underneath. So కొద్ది గొప్ప డీసెంట్ రిజల్ట్స్ని అనౌన్స్ అయితే చేసే పాజిటివ్ రిజల్ట్స్ని అమెజాన్ అండ్ యాపిల్. దీనికి తోడు నిన్న జీడిపి కాంట్రాక్షన్ 0.3% నేపథ్యంలో యుఎస్లో మేబీ వడ్డీ రేట్లు తగ్గించడానికి మరొక మార్గం ఏర్పడింది అన్నట్టుగా కూడా అర్థం చేసుకోవాలి. సో ఇది కూడా కొద్దిగా మార్కెట్ దీన్ని పాజిటివ్గా అయితే తీసుకుంటుంది. గోల్డ్లో కొద్దిగా వీక్నెస్ అయితే ఉంది. $3,242 దగ్గర గోల్డ్ ట్రేడ్ అవుతుంది. పీక్ లెవెల్స్ నుంచి, అంటే మనం ముందు నుంచి కూడా అనుకుంటున్నట్టు గరిష్ట స్థాయిల దగ్గర గోల్డ్కి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందువల్లే మనం $3,400 దగ్గర ఆ లెవెల్స్ దగ్గర పదే పదే వీలుంటే సెల్ చేయండి, లేదంటే ఫ్రెష్ పొజిషన్స్ తీసుకోవడానికి అంత సుముఖత చూపించవద్దండి అని చెప్పి మనం ముందు నుంచి చెప్తూ వస్తున్నాం. మేబీ స్టిల్ ఇక్కడ కూడా మార్కెట్స్ ఇక్కడి నుంచి కూడా కొద్దిగా వీక్నెస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. గోల్డ్లో ప్రైస్ పాయింట్ ఆఫ్ వ్యూ కొద్దిగా కరెక్షన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మన దేశీయంగా ఏంటంటే ఒకటి రూపీ స్ట్రెంగ్తన్ అవుతుంది, డాలర్ వీకన్ అవుతుంది, గోల్డ్ కూడా కొద్దిగా వీక్ అవుతుంది. ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ అనేవి ఎంతవరకు వెళ్తాయి అన్న దాని ఆధారంగా కూడా గోల్డ్ డిసైడ్ అయ్యే అవకాశం ఉంది, రూపీ వాల్యూ డిసైడ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో అంత ఆవేశంగా మనం పాకిస్తాన్తో కయ్యం పెట్టుకుంటామా, వాళ్ళు మూర్ఖపు చర్య చేసిన అంతగా మనం కూడా కవ్వింపు చర్యలు దిగుతామా లేదా అన్నది కూడా ఇక్కడ మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన స్థాయికి దిగజారితే ఇక వాళ్ళకి మనకు పెద్ద తేడా ఉండదు. కాబట్టి మనం ఏది చేసినా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. పెద్ద ఆ చిన్న దేశంతో మనం లాగా ఆ కురచ బుద్ధితో మనం ఆలోచిస్తే భారీగా అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో మనం ఉండం. కాబట్టి మన ఇంట్రెస్ట్లు చాలా వేరుగా ఉంటాయి. వాళ్ళకి ఇంకా పొద్దున్న లేస్తే అది ఒకటే పని కాబట్టి వేరే పని ఏం వాళ్ళు ఏం ఆలోచించరు. అందువల్ల వాళ్ళు ఎలాంటి చర్య తీసుకున్నా సరే అది వాళ్ళ గొయ్యి వాళ్ళు తవ్వుకున్నట్టే అవుతుంది. ఇంకా foreign portfolio investors 11th straight session బయర్స్గా ఉన్నారు. ఇప్పటివరకు దాదాపుగా 35,000 కోట్ల రూపాయలకు పైగా సెకండ్ హాఫ్లో, ఏప్రిల్ సెకండ్ హాఫ్లో వాళ్ళు పర్చేస్ చేయడం చూస్తున్నాం. ఇది కూడా మార్కెట్కు ఒక పాజిటివ్ అంశంగా అయితే ఉంటుంది. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కూడా బయర్స్గా ఉన్నారు. దాదాపుగా 800 crores worth of stocks నిన్న మన వాళ్ళు బై చేయడం అయితే చూసాం. ఇవి కాకుండా ఇవాళ VMart retail, Godrej properties, City Union Bank, Gravita, Indian Overseas Bank, RR Kabel లాంటి కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. ఆల్రెడీ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీల జాబితాలో AdaniPorts రెవెన్యూ 23% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 48% మేర పెరగగా ఒక్కొక్క స్టాక్కి 7 రూపాయల డివిడెంట్ని కంపెనీ ప్రకటించింది. దాదాపుగా ఎబిట్టా గైడెన్స్ మనకి 36,000 కోట్ల రూపాయలుగా, అంటే రెవెన్యూ 36,000 కోట్ల రూపాయల నుంచి 38,000 కోట్ల రూపాయల వరకు, ఎబిట్టా 21 నుంచి 22,000 కోట్ల రూపాయల వరకు ఉండవచ్చు అనేది కంపెనీ అంచనాగా ఉంది. Zomato రెవెన్యూ 8% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 34% మేర క్షీణత నమోదైంది. ఓవరాల్గా అంటే డిమాండ్ ఉన్నప్పటికీ కూడా అన్అవైలబిలిటీ, అంటే అవైలబిలిటీ, రైడర్స్ అవైలబిలిటీ లేకపోవడము, ఎవరైతే గిగ్ వర్కర్స్ ఉంటారో వాళ్ళు అవైలబిలిటీ లేకపోవడము, అండ్ క్విక్ సర్వీస్ వీటికి అంటే క్విక్ కామర్స్ వాటికి ఎక్కువగా మ్యాన్ పవర్ని ఖర్చు చేయాల్సి రావడం, ఇవన్నీ కొద్దిగా ఈ బిజినెస్ మీద ఇంపాక్ట్ చూపించాయని చెప్తున్నప్పటికీ అంటే కోర్ బిజినెస్ మీద ఓవరాల్గా అయితే డిమాండ్ కొద్దిగా స్లగ్గిష్గా ఉంది. నెక్స్ట్ క్వార్టర్ నుంచి మళ్ళీ వేగం అందుకునే అవకాశం ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట, Zomato చెప్తున్నమాట. అదానీ ఎంటర్ప్రైజెస్ ఇన్కమ్ 7% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ 7.5 రెట్లు పెరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే one of its one time gain 3,946 crores worth of one time gain రావడం దీనికి ప్రధానమైన కారణం. 3,946 crores one time gain వచ్చింది. ఓవరాల్గా 3,845 crores మాత్రమే కంపెనీ ఫైనల్గా ప్రకటించింది. అదొక ప్రధానమైన అంశం. ఎందుకంటే అదాని విల్మర్ల వాటా విక్రయం వల్ల దాన్ని ఇక్కడ తీసుకున్నారు. నువోకా విస్తాస్ రెవెన్యూ 4% మేర పెరిగింది. ప్రాఫిట్లు 60% మేర జంప్ మనం చూస్తున్నాము. ఇక ఇవన్నీ కూడా స్టాక్స్ పరంగా జిందాల్ స్టీల్ దాదాపు 1300 కోట్ల రూపాయల ఎక్సెప్షనల్ లాస్ కంపెనీ ప్రకటించింది. ఓవరాల్గా నెట్ లాస్ 340 క్రోర్స్గా ఉంది. ఇండస్ టవర్స్ రెవెన్యూ 2.5% మేర పెరిగినప్పటికీ కూడా ప్రాఫిట్లో 4% మేర వీక్నెస్ ఉంది. ఈ వొడాఫోన్తో ఇక దాదాపుగా డబ్బులు వచ్చేసిన తర్వాత ఇండస్ టవర్స్ మరింత వేగంగా వృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తుంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ కూడా మనం చూడవచ్చు. జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా రెవెన్యూ 10% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్లో 54% మేర వృద్ధి నమోదు చేసింది. ఫెడరల్ బ్యాంక్ ఇన్కమ్ 8% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 13.7% మేర వృద్ధి నమోదు చేసింది. ఇక స్టాక్స్ పరంగా ఇవి. NCCకి 1663 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి ఏప్రిల్ నెలలో. బ్యాంక్ ఆఫ్ ఇండియా దాదాపు 5,000 కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించే దిశగా అడుగులు వేస్తోంది. పిఎన్బి హౌసింగ్ ఫినాన్స్లో ఒక బ్లాక్ డీల్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కార్లైల్ గ్రూప్ మొత్తంగా వాటా విక్రయించడానికి సిద్ధమైంది. 2వ తారీఖున 960 రూపాయలు ఫ్లోర్ ప్రైస్ నిర్ణయించారు. నిన్న కరెంట్ మార్కెట్ ప్రైస్తో పోలిస్తే మొన్న 5% డిస్కౌంట్తో ఈ ప్రైస్ నిర్ణయించారు. Currently the Carlyle Group holds 10.4% stake under the name Quality Investment Holdings. So IIFL Capital బ్యాంకర్గా ఉండబోతుంది ఈ బ్లాక్ డీల్కి. Federal Bank signs pact to acquire 4% stake in Ageas Federal Life Insurance Company, అదొకటి. స్టాక్స్ పరంగా అయితే ఇది పరాగ్ మిల్క్ దాదాపు 2 రూపాయలకు ఒక లీటర్కి ధరలు పెంచింది. Great Eastern Shipping Corporation approved voluntary liquidation of Arm Great Ship Oil Field. HAL advanced light helicopter Dhruv Army and Air Force version get clearance for operations based on DI committee recommendation. So ఈ రెండు light helicopters, advanced light helicopters ఆపరేషన్స్లోకి రాబోతున్నాయి. దీనికి క్లియరెన్స్ అయితే వచ్చింది. చాలా స్టాక్స్ ఉన్నాయి, చూస్తే ఒకసారి మీరు పాస్ చేసుకొని కూడా చదువుకోవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో a historic stock swap at DIIs Street after 22 years. 22 సంవత్సరాల తర్వాత domestic institutional investors foreign portfolio ఇన్వెస్టర్స్ని, foreign ఇన్వెస్టర్స్ని ఓవరాల్గా ఈక్విటీ ఓనర్షిప్లో వాళ్ళ ఒక అడుగు పైన ఉన్నాం అనేది ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూస్తున్నాం. ఓవరాల్గా ఎన్ఎస్సి లిస్టెడ్ ఫర్మ్స్లో ప్రస్తుతం మన వాటా 17.6%గా ఉంది, వాళ్ళది 17.2%గా ఉంది. సో దీన్ని బట్టి ఒకవేళ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఏదన్నా తీవ్రమైన నెగిటివ్ నిర్ణయం తీసుకొని ఎప్పుడన్నా రకరకాల కారణాలతో వెళ్ళిపోయినా కూడా అది మార్కెట్ సెంటిమెంట్ని కొద్ది గొప్ప ఇంపాక్ట్ చేయగలుగుతుంది. కానీ బట్ ఓవరాల్గా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్సే అంటే ఈ మార్కెట్ పతనంలో కూడా గత 4 నెలల కాలంలో కూడా ఏమాత్రం మార్కెట్స్ మనకి వీక్నెస్ ఉన్నప్పటికీ కూడా బట్ స్టిల్ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ని కాదని వాళ్ళు అమ్ముతున్నా మన వాళ్ళు కొంటూనే వెళ్తూ వచ్చారు. దీనికి తోడు retail money and SIP money ఇలా రకరకాల డబ్బులు మార్కెట్స్లోకి వస్తూ ఉండడం కూడా మనకి బాగా కలిసి వచ్చిన అంశంగా ఇక్కడ మనం చెప్పుకోవాలి. అదొక major update. Grounded chopper given all clear to get back in action. Advanced light helicopter key for carrying supplies, troops to forward and high altitude areas. అన్నిటికంటే మరొక major news, April GST defies headwinds to post record shattering mop up. ఇక్కడ ఏప్రిల్ నెలలో గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా దాదాపుగా 2,40,000 కోట్ల రూపాయల GST వసూళ్లు అయితే వచ్చాయి. గతంతో పోలిస్తే 12.6% మేర వృద్ధి నమోదు చేసింది. Powered by wider net and strong consumption demand. Consumption demand విపరీతంగా పెరగటం మనకి కలిసి వచ్చిన రికార్డు స్థాయిలో మరొక రికార్డుగా ఇది నమోదు చేసిందని చెప్పుకోవచ్చు. ఏప్రిల్ నెలలో గతంతో పోలిస్తే ఈసారి కూడా చాలా స్ట్రాంగ్ గెయిన్స్ అయితే వచ్చాయి. సో ఇది మార్కెట్స్కి శ్రీరామ రక్షగా ఉంటుంది. ఎందుకంటే కన్జంప్షన్ ప్యాటర్న్స్ పెరుగుతున్నాయి, పరోక్షంగా ప్రభుత్వానికి డబ్బులు వస్తున్నాయి. ప్రభుత్వానికి డబ్బులు వస్తే ఇన్ఫ్రా మీద స్పెండింగ్ పెరుగుతుంది. ఇన్ఫ్రా మీద స్పెండింగ్ పెరిగితే అంతా ఓవరాల్గా ఎకానమీకి బూస్ట్ అవుతుంది. ఇవన్నీ ఇంటర్లింక్డ్ చైన్ రియాక్షన్స్ కాబట్టి GST news అనేది ఓవరాల్గా మన ఎకానమీ స్ట్రెంగ్త్కి అద్దం పడుతుంది. Reliance Retail's warning to stores with eye on profitability ahead of IPO, perform or perish. ఇక్కడ చాలా వరకు స్టోర్స్ తీసివేయటం, మూసివేయటం ఇవన్నీ కూడా మనం రిలయన్స్ రీటైల్లో పదే పదే ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉన్నాం. New outlets given 6 to 12 months to break even, company to go slow on expansion plans. Expansion plans పక్కన పెట్టి ఉన్న స్టోర్స్ అట్లీస్ట్ వాటిని ప్రాఫిటబిలిటీ తీసుకొచ్చే విధంగా కంపెనీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ఐపీఓకి వస్తున్న తరుణంలో ఇవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. సాధారణంగా మే నెలలో sell in May and go away అనేది మార్కెట్స్లో చాలా కాలం నుంచి వినపడే నానుడేది. అయితే ఈసారి మేలో అలాంటి ట్రెండ్ ఏం కనిపించట్లేదు. కొద్ది గొప్ప ఉన్న జియో పొలిటికల్ టెన్షన్స్ ఒకటే మార్కెట్స్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ అదర్ దాన్ that ఇప్పుడు GST వసూళ్ళు చూసినా, ప్యాసింజర్ వెహికల్ నెంబర్స్ చూసినా, ఆర్ఎల్స్ ఏ నెంబర్స్ చూసినా కూడా కొద్ది గొప్ప మార్కెట్స్ ప్రైస్ వైజ్ కరెక్షన్ జరగకపోయినా మేబీ టైం వైజ్ కరెక్షన్ కొద్ది గొప్ప ఉంటే ఉండొచ్చేమో కానీ బట్ మార్కెట్స్కి స్టిల్ స్ట్రెంగ్త్ అయితే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. బట్ చరిత్ర చూసుకున్నా కూడా మే నెలలో ఎప్పుడు కూడా మార్కెట్స్ నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వలేదు, కొద్ది గొప్ప పాజిటివ్ రిటర్న్స్ అయితే ఇచ్చాయి. సో ఈ sell in May and go away అన్న నానుడి ఈసారి పెద్దగా వర్కౌట్ కాకపోవచ్చు అనేది కూడా ఈ స్టోరీ సారాంశం. FPIs have begun to open the taps. ఇంతకుముందే మనం మాట్లాడుకున్నట్టు ఏప్రిల్లో ఆప్టిమిజం అనేది మే నెలలో కూడా స్పిల్ ఓవర్ అవుతుందా లేదా అనేది కూడా చూడాలి. ఏప్రిల్ నెలలో దాదాపుగా సెకండ్ హాఫ్లో 33,927, to be precise దాదాపు 34,000 crores worth of స్టాక్స్ని వాళ్ళు మన మార్కెట్స్లోకి అయితే పంపు చేశారు. Zomato ఆల్రెడీ డిస్కస్ చేసాం. AdaniPorts profits 37% మేర పెరిగాయి, ఇది ఆల్రెడీ డిస్కస్ చేసాం మనం. గోల్డ్ 2 వారాల కనిష్ట స్థాయికి దిగివచ్చింది.
అండ్ ఇది కూడా మనం ఆల్రెడీ డిస్కస్ చేసిన అంశమే. అండ్ ఇంకొకటి, Nifty's share in India's market cap at 20 ఇయర్లో. So Nifty 50 companies market cap, ఓవరాల్గా ఇండియన్ మార్కెట్ క్యాపిటలైజేషన్లో ఆ Nifty 50 companies market cap వాళ్ళ వాటా అనేది 20 సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. అంటే ఇప్పుడు అది 45.5%కి మాత్రం దిగి రావడం మనం చూస్తున్నాం. అంటే ఓవరాల్గా బ్రాడర్ మార్కెట్స్ బాగా పర్ఫామ్ చేస్తూ ఉండడం, బ్రాడర్ సెక్టార్స్ బాగా పర్ఫామ్ చేస్తుండడం వల్ల నిఫ్టీ 50 ప్రాధాన్యత అనేది కొద్దిగా తగ్గిపోతుంది ఓవరాల్గా ఇండియా మార్కెట్ క్యాప్లో అనేది దీన్ని సారాంశంగా ఇక్కడ మనం చూడాలి. అయితే నిఫ్టీ 50 కంపెనీస్ మాత్రమే పట్టుకొని వేలాడాల్సిన అవసరం లేదు. బ్రాడర్ మార్కెట్స్ అన్ని కూడా బాగా పర్ఫామ్ చేస్తుండడం కలిసి వచ్చే అంశం అనేది ఇక్కడ సారాంశంగా మనం చూడాలి. And BSE seeks SEBI approval to launch monthly contracts for several indices. So రకరకాల ఇండస్ట్రీస్కి మంత్లీ డెరివేటివ్ కాంట్రాక్ట్స్ని ఆమోదించండి అని చెప్పి వీళ్ళు సెబీకి దరఖాస్తు చేసుకున్నారనేది కూడా ఒక వార్త ఇక్కడ మనం చూడాలి. SEBI chief rejects aptitude test for retail traders in F&O segment. F&O సెగ్మెంట్లో మెజారిటీ ఆఫ్ the జనాలు డబ్బులు కోల్పోతున్నారన్న ఒక దీన్ని సెబీ చాలా కాలం నుంచి చెప్తూ వస్తుంది. అయితే ఇక్కడ అలా ఎఫ్&ఓలకి ఎంటర్ కావాలనుకున్న రీటైల్ పార్టిసిపెంట్కి ఒక ఎగ్జామ్ లాంటిది ఏర్పాటు చేసి అది పాస్ అవుతేనే వాళ్ళు ఎఫ్&ఓకి రావాలి అని చెప్పి ఒక వార్తలు గతంలో చక్కర్లు కొట్టాయి. అయితే అలాంటిది ఏదీ లేదు, పాసిబిలిటీ కూడా కుదరదు అని చెప్పి సెబీ చీఫ్ చాలా చాలా స్పష్టంగా ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. So retail investors, retail traders ఎలాంటి యాప్టిట్యూడ్ టెస్ట్ గురించి ఆలోచించాల్సిన పని లేదు అనేది సారాంశం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో April's net GST kitty at fresh high of 2.09 trillion, అదొకటి అలా డిస్కస్డ్. అది 40% of our AI hubs are in India. So ఇవన్నీ కూడా ఓకే. ఇక్కడ మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో కొద్దిగా ఇక్కడ నుంచి పర్ఫార్మెన్స్ మెరుగ్గా ఉండి రిటర్న్ ఆన్ నెట్వర్త్ చూసినా, రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్లో రిటర్న్ ఆన్ ఈక్విటీ చూసినా కొద్ది గొప్ప మెరుగ్గా ఉండే అవకాశాలు ఉన్న కొన్ని స్టాక్స్ని ఇక్కడ ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన వాటిని వాటిలోంచి ఎంపిక చేసి ఇచ్చారు. అందులో Ashok Leyland, Aurobindo Pharma, Mazagon Dock, Dixon Technologies, Oil India ఇవి ఇటువైపు మిడ్ క్యాప్లో అయితే స్మాల్ క్యాప్లో Natco Pharma, Deepak Fertilizers, Godrej Philips, Godfrey Phillips, Chambal Fertilizers and Techno Electric companies ఉన్నాయి. ఇవి కొద్దిగా డీసెంట్ పర్ఫార్మెన్స్ని ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ సారాంశం. కొద్దిగా పాస్ చేసుకుని మీరు చూసినప్పుడు వీటి వీటి టార్గెట్ ప్రైజులు కూడా ఇక్కడ ఇచ్చారు. దాన్ని బట్టి మేము ట్రేడ్ investment నిర్ణయాలు తీసుకోవచ్చు. Macrotech lays concrete plans for FY26 growth. So అనుకున్న దానికంటే ప్రీ సేల్స్ మెరుగ్గానే కంపెనీ సాధించగలిగింది. దీనికి తోడు బుకింగ్స్ కూడా బాగానే వచ్చాయి. సో ఇక్కడ నుంచి కూడా మ్యాక్రోటెక్ తన పట్టును మరింతగా పెట్టుకునే అవకాశం అయితే ఉంది. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఈ స్టాక్కి 1600 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ అయితే ఇస్తున్నాయి. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఫుటింగ్ మీద ఉంది మ్యాక్రోటెక్. అండ్ వీళ్ళకున్న డెట్ ఈక్విటీ రేషియో పరంగా చూసినా, డెట్ పరంగా చూసినా కొద్ది గొప్ప కంఫర్టబుల్ పొజిషన్లో ఉంది కాబట్టి అంతగా వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. Large cap funds take Lead over small caps in 2 years SIP returns. 2 years SIP రిటర్న్స్లో small క్యాప్స్తో పోలిస్తే లార్జ్ క్యాప్స్ డీసెంట్ పర్ఫార్మెన్స్ని కనపరిచాయి అనేది ఈ మధ్య కాలంలో ఉన్న ఈ మార్కెట్ కండిషన్స్ తర్వాత మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. లార్జ్ క్యాప్స్ 11.3% మేర రిటర్న్స్ ఇస్తే మిడ్ క్యాప్స్ 12.6%, స్మాల్ క్యాప్ 7.2% మాత్రమే రిటర్న్స్ ఇవ్వడం. యావరేజ్ 1 ఇయర్ పరంగా చూసుకుంటే సిప్లో ఇది పాజిటివ్ రిటర్న్స్ ఇవ్వగా లార్జ్ క్యాప్స్ మిగిలినవన్నీ కూడా నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చాయనేది కూడా ఇక్కడ సారాంశంగా చూడాలి. అండ్ యావరేజ్గా 3 ఇయర్ రిటర్న్స్ పరంగా చూస్తే 14.8% లార్జ్ క్యాప్ రిటర్న్స్ ఇవ్వగా mid cap 19.3% and small cap 16.1% return ఉంది. సో సిప్ని దీర్ఘకాలం పాటు మిడ్ క్యాప్ అయినా లార్జ్ క్యాప్ అయినా సైక్లికల్ ఫండ్స్ అయినా లేకుంటే థిమాటిక్ ఫండ్స్ అయినా వాడికి ఎక్కువ బ్రీతింగ్ స్పేస్ మనకి ఇచ్చి జెస్టేషన్ పీరియడ్ ఎక్కువ ఇచ్చినప్పుడు మాత్రమే మనకు డీసెంట్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.